ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము కార్తీక పురాణములో తొమ్మిదవ అధ్యాయము తెలియచేస్తున్నాను. అది విష్ణు యమదూతల సంవాదము. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలము, వైకుంఠము నుండి వచ్చితిమి. మీ ప్రభువగు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకొని రమ్మని మిమ్మలను పంపెను అని ప్రశ్నించిరి. అందుకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేయు పాప పుణ్యాదులను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, ధనంజయాది వాయువులు, రాత్రింబవళ్ళు, సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువు కడకు వచ్చి విన్నవించుదురు. మా ప్రభు కార్యము కార్యకలాపములను చిత్రగుప్తునిచే చూపించి ఆ మనుజుని ఆవసాన కాలమున మమ్ము పంపి వారిని రప్పించెదరు. పాపులు ఎటువంటి వారో విను వినుడు. వేదోక్త సదాచారములు విడిచి వేద శాస్త్రములు త్యజించిన వాడును, గోహత్య, బ్రాహ్మణత్యాది మహాపాపములు చేసిన వాడును, పరస్త్రీలను కామించిన వాడును, పరాన్న భుక్కులు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కుల వృత్తిని తిట్టి హింసించువాడును, జీవహింస చేయువాడును, దొంగ పద్దులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించువాడును, జారత్వం చోరత్వం చే భ్రష్టుడగువాడును, ఇతరుల ఆస్తిని స్వాహా చేయువాడును, శిశుహత్య చేయువాడును, శరణన్న వానికి కూడా వదలకుండా బాధించువాడును, చేసిన మేలు మరచిన కృతజ్ఞుడును, పెండ్లిండ్లు శుభకార్యములు జరగనివ్వక అడ్డు తగిలేవారు పాపాత్ములు. వారు మరణించగా నేతన్నక్కడకు తీసుకువచ్చి నరకమందు పడత్రోసి దం దండింపుడని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. అది అటులుండగా ఈ అజామిళుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరసలు లేక సంచరించిన పాపాత్ముడు. వీనిని విష్ణులోకమునకు ఎట్లు తీసుకొని పోవుదురు అని చెప్పగా విష్ణుదూతలు, ఓ యమకింకురులారా, మీరెంత అవివేకులు, మీకు ధర్మ సూక్ష్మములు తెలియవు. ధర్మ సూక్ష్మములెట్టివో చెప్పెదను వినుడు. సజ్జనులతో సహవాసము చేసిన వాడును, జప దాన ధర్మములు చేయువారును, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామము చేయువారును, అనాథ ప్రేత సంస్కారములు చేయువారును, తులసీవనమును పెంచువారును, తటాకములు త్రవ్వించువారును, శివకేశవులను పూజించిన వారును, సదా హరినామస్మరణ చేయువారును, మరణకాలమందు నారాయణ అని శ్రీహరిని గాని శివ అని శివుని గాని స్మరించిన వాడును, తెలిసి గాని తెలియక గాని మరే రూపమున గాని హరినామస్మరణ చెవిన పడిన వాడును పుణ్యాత్ములు. కాబట్టి అజామిళుడు ఎంత పాపాత్ముడైనా మరణకాలమున నారాయణ అని స్మరించి చనిపోయెను గాన మేము వైకుంఠమునకు తీసుకొని పోవెదము అని పలికెను. అజామిళుడు విష్ణుదూతల యమదూతల సంభాషణను ఆలకించి ఆశ్చర్యముంది, ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ గాని వ్రతము గాని ధర్మము గాని చేసి ఎరగను. నవమాసములు మోసి కని పెంచిన తల్లిదండ్రులను సహితము ప్రణమిల్లలేదు. వర్ణాశ్రమ ధర్మములు విడిచి కులభ్రష్టుడనై నీచకుల కాంతలతో సంసారము చేసేతని. నా కుమారుని అందున్న ప్రేమచే నారాయణ అనినంత మాత్రమున నన్ను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠమునకు తీసుకుపోవుచున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడను! నా పూర్వజన్మ సుకృతము, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించినది అని పలుకుచూ సంతోషముగా విమానమెక్కి వైకుంఠమునకేగెను. కావున ఓ జనకవర్తి, తెలిసి గాని తెలియక గాని నిప్పును ముట్టిన ఎట్టున బొబ్బలెక్కి బాధ కలిగించునో అటులనే శ్రీహరిని స్మరించిన ఎడల సకల పాపములు నశించి మోక్షము నొందుదురు. ఇది ముమ్మాటికి నిజము. తొమ్మిదవ అధ్యాయము సంపూర్ణము.